అమ్మఒడి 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 మీరు చెప్పుకుని తిరిగారు, కానీ ప్రతి ఇంట్లో ఒకరికో వేసి దాన్ని కేవలం వైసీపీ పాలన ఉన్న మా ఇళ్ళకి మాత్రమే వేసి మిగతా వాళ్ళని వదిలేసిన ఘనత మీది. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం.
ఇబ్బందిగా ఉంది. గత పాలకుల వాళ్ళు 15 సంవత్సరాల నుండి వైఎస్ఆర్ సర్పంచ్లు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇబ్బందులు ఇదే అవుతున్నవి. ఇంకా మనకి ఒక సంవత్సరం లోపల సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి. మనల్ని అందరం గెలిపించుకుంటే ఇక్కడ ఉండే పేద ప్రజలకి మనము
లక్ష్మ రారా.
స్కూల్ పోయేవాళ్ళు.
ఉన్నారు సార్ ఆ బాబు.
తల్లికి వందనం వచ్చిందమ్మా?
లేదు సార్, చిన్న పిల్లోడు.
నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
పెన్షన్
పింఛన్ వస్తుంది, వాళ్ళ మామకు వస్తుంది.
గ్యాస్ వచ్చిందమ్మా? గ్యాస్ వచ్చిందమ్మా? తల్లి కుదరదు, మీకు ఇంట్లో పిల్లలు లేరు.
చిన్న ఉన్నారు.
చిన్న పిల్లలు కాబట్టి స్కూల్ పోయే పిల్లలు లేరు.
లేరు సార్.
చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లుంది తల్లి? బాగుందమ్మా. ఇప్పుడు పిల్లలకి పోతే ఆడ స్కూల్లోనా చిన్న బియ్యంతో అన్నం పెడుతున్నారమ్మా. ఇంతకు ముందు లావు బియ్యంతో పెడుతున్నారు, అంటే స్కూల్లో అంటే మీ పిల్లలు లేరు కాబట్టి తెలియదు.
స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో.
మీ పిల్లలు ఉన్నారమ్మా స్కూల్లో చదివే పిల్లలు? లేరమ్మా. సరే సరే అమ్మా, వస్తామ్మా.
అందడు మా బిడ్డ పిల్లగాడు రాదు పింఛని.
డబ్బులు.
ఏమ్మా, పింఛన్ వస్తుందమ్మా? ఇంకా ఏమన్నా కావాలా మీకు?
మీరు.
సార్.
ఫోటో పెట్టాలి.
అమ్మా, పిల్లలు ఎంతమంది అమ్మా?
బిడ్డ.
స్కూల్ పోతున్నారమ్మా. తల్లికి వందనం పడిందమ్మా?
పడలే, పాప పడిపోయలేదు.
పడలేదా?
చెప్పాను పడిందండి.
కొడుకు ఇంకా చిన్న పిల్లోడా?
లేదు, చదువుతున్నాడు మా చదువు.
ఇప్పుడు మా నారా చంద్రబాబు గత గవర్నమెంట్ కి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గౌరవనీయుల ముఖ్యమంత్రి అయినప్పటికీ ఎట్లుందమ్మా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సారు
ఇప్పుడు రోడ్లు గీళ్ళు అన్ని బాగున్నాయి కదమ్మా?
ఆయన మాట్లాడే
వస్తాం.
పోయి పని.
ఏం లేదు సార్
ఏం లేదు సార్, మాకేమేం లేదు, ఏం లేదు సార్.
కాక చెప్పు, భూమి ఎక్కువ ఉంటుంది.
భూమి ఏమైనా ఉందే?
ఏం లేదుగా, మా వాళ్ళకని తెలుసుడు, ఏం లేదు సార్ నాకు. ఇక మీ అందరు
పింఛన్ ఇప్పుడు 60 ఏళ్ళు ఆధార్ కార్డులు తక్కువ ఉంటుంది ఏమన్నా.
అంటే ఎముక వయసు తక్కువ ఉంటుంది.
వయసు తక్కువ ఉంటుంది, అందుకోసమే రాదు.
ఇప్పుడు 50 దానికి కొత్తది వస్తుంది.
అదే సార్, నన్ను అదే
వయసు అయిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది. మీ పిల్లలు మన్మంగలు ఎవరైనా ఉన్నారా? మన్మంగ
ఎవరు లేరు సార్, నన్ను ఉండేది ఒక్కదాన్ని పాపనే. ఇంకా గురువు సందేశ పాపని ఇచ్చుకుంటే ఉండేది నన్ను ఒక్కదాన్నే సార్ ఉండేది ఇంకా.
ఓకే అమ్మా.
సరేలే, ఏం లేదు.
సరే అమ్మా, సిలిండర్ డబ్బులు పడినాయా?
గ్యాస్
ఏమో సార్, నాకు
గ్యాస్ అనకూడదు, సిలిండర్
గ్యాస్ గ్యాస్ సిలిండర్.
పల్లెవు సార్.
గ్యాస్ అనకూడదు అన్న, సిలిండర్ డబ్బులు అనాలా.
పర్లేదా? సిలిండర్ అనాల
సిలిండర్ డబ్బులు పడినాయా
సిలిండర్ ఉందా నీకు? ఫస్ట్
సంవత్సరానికి.
పల్లెవు పల్లెవు
లేదా? ఏమి పనిలేవు.
ఏ బ్యాంక్ లో వంటలే నీకు ఉందా? సిలిండర్ ఉందా?
ఉండదు.
ఏ అమ్మకేం తెలియదు.
బ్యాంక్ లో వంటాయి,
చెక్ చేసుకోండి ఒకసారి, పోయి బ్యాంక్ పోయి చెక్ చేసుకోండి, పడి ఉంటాయి.
బ్యాంక్ లో వంటాయి.
సంవత్సరానికి 3 సిలిండర్లు చంద్రబాబు నాయుడు సార్ ఫ్రీ ఇచ్చాడు కదా, మీ అమౌంట్ బ్యాంక్ లో పడి ఉంటదమ్మా, పోయి చెక్ చేసుకోండి.
అరా
మాకు ఎట్లా చూడండి సార్.
తీ రామంజమ్మ తీ. అట్లా
అమ్మాయి, అమ్మాయి ఇది పట్టుకోమ్మా. వచ్చి సంవత్సరం అయింది. ప్రతి పల్లెలకి పోని మా గౌరవనీయులు మా నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి మీకు గ్యాస్లో అంటే సిలిండర్ సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అని చెప్పినారు.
రామంజీ.
ఇప్పటికే ఒకటి వచ్చింటది. ఆ డబ్బులు పన్నావమ్మా?
పడినారు.
పన్నావా? పిల్లలు ఎంతమంది అమ్మా?
పిల్లలు ఇద్దరు కొడుకులు, బిడ్డ, మనవలు నలుగురు, ముగ్గురు మనవలు, మనవలు.
వాళ్ళకి తల్లికి వందనం పడిందమ్మా?
పడినారు.
పడింది. మరి ఇంకొకరికి పడలేదా?
పడినావో కొన్ని పనిలేవు.
ఇప్పుడు ఎంతమందికి పన్నావమ్మా?
ముగ్గురు పడినాయి.
ముగ్గురు ఒకే ఇంట్లోనే ముగ్గురికి పన్నాయి. సంతోషమే కదా?
సంతోషమా మరి, సంతోషంగానే అట్లుంటది. మాకు ట్రబుల్ అంటే నీళ్ళు చాలా ట్రబుల్.
నీళ్ళు ఇబ్బంది ఉందిలే అమ్మా, నీళ్ళు ఇబ్బంది ఉంది. ఈ ఊరు అది నెట్టకెళ్ళి ఇవన్నీ ఇబ్బంది ఉండే.
మా ట్యాంకులు తీసుకొచ్చినాము నీళ్ళు చూపిస్తే కానీ తాగరా నీళ్ళని.
ఇబ్బంది ఉందిలేమ్మా, నీళ్ళది త్వరలోనే తీరుస్తాము.
మాకు నన్ను రానట్లు కళ్ళు అయిపోయి నీళ్ళు తాగి తాగి బోరు నీళ్ళు తాగి.
ఈ నీళ్ళు తాగి కాళ్ళు ఇదేంటి
ఈ వయసుకు మేము ఇక్కడికి వచ్చిందంటే మేము ఏం తినాలా?
నేను మాట్లాడతాను.
మాట్లాడతావనా?
అది చూడు.
గౌరవనీయులైన మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు మేము చిండేపల్లికి తొలి అడుగు కార్యక్రమానికి పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమంలోన ప్రతి కుటుంబ ఇంటింటికి తిరిగితే ఇక్కడ ఉండే సమస్య ఒకటే. ఈ నాలుగైదు పల్లెలు చిన్నపెండకెళ్ళు, నెట్టకెళ్ళు, సంబెగెళ్ళు ఇవన్నీ వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంది. గత పాలకుల వాళ్ళు 15 సంవత్సరాల నుండి వైఎస్ఆర్ సర్పంచ్లు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఇబ్బందులు ఇది అవుతున్నవి. ఇంకా మనకి ఒక సంవత్సరం లోపల సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి. మనల్ని అందరం గెలిపించుకుంటే ఇక్కడ ఉండే పేద ప్రజలకి మనము నీటి సౌకర్యం ఇచ్చి వాళ్ళకి ఎంతో ఇది చేసినట్లు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు రాబోయే ఎలక్షన్లన నారా చంద్రబాబు నాయుడు మనకి ఆరు పథకాలు ఇచ్చారు కాబట్టి ఇందులో మనము నెరవేర్చుకుంటూ వస్తున్నాము. మీ బాధ్యత మా సర్పంచ్ని, మా ఎంపీటీసీని గెలిపించుకుంటే మీ ఊరికి ఇంకా మంచి జరుగుతుంది. ఇంతవరకు వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు కనీసం తాగేదానికి నీళ్లు కానీ లేని పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి పోవాలంటే మన నాయకుల్ని, మన వాళ్ళని గెలిపించుకుంటే మనం మన గ్రామానికి, మన ఊరికి ఏదైనా మంచి చేసుకుంటామని మా యొక్క కోరిక. జై చంద్రబాబు నాయుడు, జై ఎన్టీఆర్. నా పేరు తిమ్మప్ప, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి.
ఇంకో దగ్గర ఇంకోసారి కంటే నేను మాట్లాడినాము.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మీనాక్షి నాయుడు గారి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆదోని మండలం చిన్న పెండేకల్ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథులు అబ్జర్వర్ ధర్మసుబ్బారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఊర్లో కూడా గడప గడప తిరిగి నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో మమేకమై గత ప్రభుత్వంలో ఒకసారి ఛాన్స్ అనే విధానంతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా విధ్వంసం చేసి కక్షపూరితమైన పాలనలో ఈ రాష్ట్రం రాజధాని లేకుండా, ఆర్థిక అభివృద్ధి లేకుండా, సస్యం లేకుండా, గ్రామాల్లో మంచినీటి కొరత లేకుండా, మరి అలాగే సిమెంట్ రోడ్లు లేకుండా, అర్హులకు సరైన సంక్షేమం లేకుండా ఏ ఆధారం లేని ఆడపడుచులు కూడా అన్ని రకాలుగా కక్షపూరితంగా విధ్వంసంగా పరిపాలన సాగి ఈ రాష్ట్రాన్ని 9 లక్షల కోట్లకి అప్పు తీసుకెళ్లిన ఘనత ఎవరికైనా ఉందంటే అది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. మరి అలాంటి పరిపాలన చూసిన ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి తగిన బుద్ధి చెప్పి 2024 ఎలక్షన్లో మాకు అఖండమైన మెజార్టీ సాధించి పెట్టారు. మరి ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు సత్యం చేయాలి, ప్రజలకు అభివృద్ధి వైపు తీసుకెళ్లాలంటే అనుభవం ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలతో పాటు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ మా పశ్చిమ ప్రాంతమైన అన్ని రకాలుగా వెనుకబడి ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్షతో ఈరోజు అధికారంలోకి వస్తూనే మరి ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను బైబిల్ అంటాడు, ఖురాన్ అంటాడు, భగవద్గీత అంటాడు. మరి ఏదైతే ఆ పవిత్రమైన గ్రంథాల మీద పవిత్ర ప్రమాణం చేసిన తర్వాత నేను 3000 ఇస్తానని చెప్పి ఆ 3000 పెన్షన్ పెంచేదానికి ఏకంగా 5 సంవత్సరాల కాలం పట్టింది. మరి మేము చెప్పిన విధంగా 6 ప్యాక్ గ్యారెంటీలో అమల్లో భాగంగా అధికారంలోకి వస్తున్న తొలి సంతకం మీదే ఈరోజు ఏ ఆధారం లేని మహిళలకు ఏకంగా ప్రతి నెల 1వ తారీఖునే 4000 రూపాయలు ఇచ్చిన ఘనత మరి చంద్రబాబు నాయుడు కాదని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం. మరి ఎందుకు మీ మోసపూరిత పాలన మమ్మల్ని అంటున్నారు మీరు? మరి అంతేకాకుండా ఈరోజు అమ్మఒడి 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 మీరు చెప్పుకుని తిరిగారు, కానీ ప్రతి ఇంట్లో ఒకరికో వేసి దాన్ని కేవలం వైసీపీ పాలన ఉన్న మా ఇళ్ళకు మాత్రమే వేసి మిగతా వాళ్ళని వదిలేసిన ఘనత మీది. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందన మాట ఇచ్చాం కాబట్టి ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుకున్న విద్యార్థులు ఉంటారో అందరికీ ప్రతి ఒక్కరు కూడా వేస్తామని చెప్పాము. అందులో భాగంగా పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు. ఎవరైతే విద్యార్థులు ఉంటారో, విద్యార్థులు ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు 13,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాం. మరి ఏకంగా 10,000 రూపాయలు ఈ ఆర్థిక సంక్షోభంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత మరి చంద్రబాబు నాయుడు కాదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం. మరి ఇది మోసపూరిత పాలన అడుగుతున్నాం. మరి ఈ రాష్ట్రంలో నీవు ముఖ్యమంత్రి ఉండి, నీవు రాయలసీమ బిడ్డవై ఉండి, నీవు ఆ రోజు అందరినీ వాడిని కంప్లీట్ చేస్తావని చెప్పినావు. మరి మేము వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తొలి సంతకంతో ఈ రోజు అందరినీ వెడల్పు కార్యక్రమాన్ని చేసి రేపు 17వ తారీఖున 3400 క్యూసెక్ల వాటర్తో మళ్ళీ అక్కడ నీళ్లు వదిలే కార్యక్రమం మేము చేపట్టడం లేదా, అది కనిపించడం లేదా అని అడుగుతున్నాం. మరి ఇది మోసపూరితమా అని అడుగుతున్నాం.
ఎందుకు మీ ఈర్ష్య ఎప్పుడు మీరే అదే పదవిలో మిమ్మల్ని ప్రజలు చీదరించుకున్నారు కాబట్టి 151 సీట్లలో మీరు 11 సీట్లు పడిపోయినారండి. మీరు ప్రజలకి వెళ్ళండి, నిర్మాణాత్మక సహకారం అందించండి. ఎందుకు మీరు ఇలాంటి కుట్రపూరిత పనులు పంచుతారని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజు రప్ప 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 ఆడిస్తా అంటే ప్రజలను రెచ్చగొట్టి, విధ్వంసం రెచ్చగొట్టి, కుల మతాలకి చిచ్చు పెట్టి మీరు ఎప్పుడు కూడా హింసను రెచ్చగొట్టాలనే విధానాన్ని చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డికి ఇది సరైన పద్ధతి కాదని చెప్తున్నాం. మీరు ఏదైనా ఉంటే అసెంబ్లీలోకి వచ్చి నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వివరించండి, సలహాలు ఇవ్వండి. మీ దాంట్లో మంచి సలహాలు ఉంటే కూడా తీసుకొని ప్రభుత్వాన్ని మరింత సమర్థవంతంగా నడిపించడానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి ప్రతి నిత్యం ప్రజల్లో ఉండి కష్టపడుతున్నారు కాబట్టి వారికి అనుగుణంగానే వారి ఆదేశాల ప్రకారమే ఈ రోజు మేము కూడా ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఎవరైనా నిజమైన అర్హులు మిగిలిపోయి ఉంటే వారికి న్యాయం చేసే విధంగా ఈరోజు మేమంతా కూడా కార్యకర్తలు, నాయకులు మమేకమై, ప్రజలతో మమేకమై ప్రతి ఇంటిని తిరిగి కూడా వారికి మరిన్ని మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా ఈరోజు మేమంతా కృషి చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఆదోనిని అభివృద్ధి పాటలు నడిపించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త నుంచి ప్రతి ఒక్క నాయకుడు కూడా కృషి చేస్తున్న పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం చంద్రబాబు నాయకత్వంలో మేమంతా కూడా కలిసి పనిచేస్తాం. ఆదోనికి అన్ని రకాలుగా వెనకబడి ఆదోనిని మరింత అభివృద్ధి వైపు తీసుకెళ్లేందుకు మేమంతా కూడా ప్రయత్నిస్తామని చెప్పి ఈ రోజు మాటిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈమె అడిగింది పెద్ద వచ్చి, మరి గత 5 సంవత్సరాల్లో జలజీవన్ అనే ప్రధానమంత్రి స్కీమ్ పెట్టిన తర్వాత మన ఈ ఆదోని గ్రామంలో ఒక్కటంటే ఒక స్కీమ్ కూడా ఉపయోగించుకోలేని అసమర్థత ఎమ్మెల్యే గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే మీరు ఎందుకు ఈ జలజీవన్ స్కీమ్ ని ఉపయోగించుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకే ఈరోజు అందులో భాగంగా అదే మాజీ ఎమ్మెల్యే చెప్పాను, అందులో భాగంగా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం పులికన ప్రాజెక్ట్ ని అనుసరించి 340 కోట్లతో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి నీరు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ఆ ప్రాజెక్టు కూడా ఈరోజు త్వరలోనే పట్టాలు ఎక్కిస్తామని చెప్పి కూడా ఇక్కడ ప్రజలకు తెలియజేస్తున్నాం. మీరంతా సుఖంగా ఉండాలి, మీరంతా ఆనందంగా ఉండాలని చెప్పి మా చంద్రబాబు నాయుడు కల కాబట్టి ఈ ఆదోని పశ్చిమ ప్రాంతం అన్ని రకాలుగా వెనకబడిపోయింది కాబట్టి దాన్ని అభివృద్ధి చేసే విధంగా మేము నిరంతరం 10 ఉన్నా లేకపోయినా చంద్రబాబు ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈరోజు ఆదోని నియోజక ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రతి ఒక్క నాయకుడు కూడా మాటిస్తామని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటూ ఈరోజు ఇట్లు శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి.